భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణం నందు బస్టాండ్ ప్రధాన కూడలిలో ఈరోజు సాయంత్రం వామపక్ష పార్టీలు CPI, CPM, CPI, ML New Democracy ఆధ్వర్యంలో ఇరాన్పై సామ్రాజ్యవాదం అమెరికా దాడులను ఖండించిన అమెరికా, ఇజ్రాయెల్ జరుపుతున్న వామపక్ష దాడులు తీవ్రంగా ఖండిస్తున్నారు.
ఈ మరణ హోమాన్ని వెంటనే నిలిపివేయాలని, పశ్చిమాసియాపై సామ్రాజ్యవాద ఆధిపత్యం కోసం అమెరికా చేస్తున్న దృశ్యాలను ఖండించి వెంటనే నిలిపివేయాలని, యుద్ధం వద్దు, శాంతి ముద్దు, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని సామరస్యంగా మాట్లాడుకుని తక్షణ దృశ్యాలను వెంటనే నిలిపివేయాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి గౌరీశంకర్, సిపిఐ న్యూ డెమోక్రసీ ముద్దా భిక్షం సైదులు, లక్ష్మీబాయి, శ్రీనివాస నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక పునరాలోచనకు వచ్చి రావటం. రెండవది, ఇజ్రాయిల్లో కానీ అమెరికాలో కానీ అక్కడ ఉండబడినటువంటి ప్రజలందరూ కూడా ఈ యుద్ధాన్ని ఆపాలి అని చెప్పేసి ట్రంప్కు వ్యతిరేకంగా అక్కడ ప్రజలు కూడా తిరుగుబాటు చేస్తూ ఉన్నటువంటి వాటి ఫలితంగా ఈరోజు ఈ శాంతి ఒప్పందం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఈ ప్రపంచ యుద్ధాల యొక్క అనుభవాలు మన భారత ప్రజలకి బాగా తెలుసు, మనకు కూడా తెలుసు. అందుకనే ప్రపంచ యుద్ధాలు జరిగితే జరగబోయే మానవ నష్టం ఎంతో కూడా మనందరికీ తెలుసు. అట్లాంటి యొక్క నష్టాల నివారణ కోసం ఈ ప్రపంచ శాంతి అవసరం అని చెప్పేసి ఇచ్చినటువంటి యొక్క ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి యొక్క కామ్రేడ్స్ అందరికీ చివరిగా విప్లవ అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
సరే అన్నలారా, వర్ధిల్ల నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం. సరే, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ గౌని నాగేశ్వరరావు గారు మాట్లాడతారు.
ప్రియమైన అన్నలారా, అక్కలారా, కొత్తగూడెం పట్టణ ప్రజలారా, ఈ యుద్ధం వద్దు, శాంతి కావాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కోరుకుంటా ఉన్నా అమెరికా మాత్రం తన ఆధిపత్యం కోసం, పెద్దన్న పాత్ర కోసం మొత్తం యుద్ధాలు మొదలు పెడతా ఉంది. అంతేకాదు, గతంలో ఇరాక్లో ఉన్నటువంటి సద్దాం హుసేన్ కావచ్చు, బిన్ లాడెన్ కావచ్చు, అనేక మందిని పెంచి పోషించినటువంటి ఈ అమెరికా ఈ రోజు మళ్ళీ ఇరాన్ పై, ఇరాన్ కూడా ఒకనాడు అమెరికా తొత్తుగానే ఉన్నటువంటి దేశం. కానీ ఈ రోజు ఇరాన్ పై కూడా అమెరికా, ఇజ్రాయిల్ దాడులు చేస్తున్నాయంటే కారణం ఏంటి? అక్కడ ఉన్నటువంటి ఆయిల్ సంపద సామ్రాజ్యవాద పెత్తనం కోసం, రూపాయలు పెంచుకోవడం కోసం తన పెద్దన్న పాత్ర ఎక్కడ పడిపోతుందో, పోలీసుగా వ్యవహరించిన పెద్దన్న పాత్ర ఎక్కడ పడిపోతుందనే నెపంతో ఇరాన్ పై యుద్ధం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే పాలస్తీనాలో యుద్ధం చేస్తా ఉంది. అలాగే ఇరాన్ పై ఇజ్రాయిల్ కొనసాగిస్తున్న దాడుల్ని ఆపాలని చెప్పి మేము వామపక్షాలుగా కోరుతా ఉన్నాం. ప్రధానంగా ప్రపంచ శాంతి నెలకొనాలి. ఎందుకంటే అలీన విధానం ఏదైతే ఉందో దాన్ని తుంగలో దొక్కుతున్న పరిస్థితి ఉంది. ఐక్యరాజ్య సమితి చేసిన నిర్ణయాలను తుంగలో దొక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధంలో శాంతి చర్చలు జరిపి నేనే ఆపినని చెప్పి పెద్దన్న పాత్ర పోషించిన అమెరికా ఈ రోజు ఎందుకు ఇరాన్ పై చేస్తున్నటువంటి యుద్ధంలో ఎందుకు శాంతిని కోరుకోవడం లేదో ఒక్కసారి ఆలోచించాలి. ఆడ ఉన్నటువంటి అరబ్ దేశాలు.
ఉన్నటువంటి ఆయిల్ని మొత్తం కూడా ఆక్రమించుకొని వెనుకబడినటువంటి మూడో ప్రపంచ దేశాలకు పోనివ్వకుండా మొత్తం ఆపి తన ఆధిపత్యం చలాయించడం కోసం రేపు మార్కెట్ విలువ మొత్తం తన కంట్రోల్ తీసుకొచ్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ క్రమంలోనే యుద్ధాలు సృష్టిస్తూ ఉంది, ఆయుధాలు అమ్ముకుంటా ఉంది. కాబట్టి తన పెత్తనం కోసం, ఆధిపత్యం కోసం చలాయిస్తున్న ఈ యుద్ధాన్ని ఆపాలని చెప్పి వామపక్ష పార్టీలను కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి అంతరంగ యుద్ధం చేస్తున్నటువంటి మావోయిస్టు పార్టీతో కూడా శాంతి చర్చలు జరపాలని చెప్పి అన్ని వామపక్షాలు కోరుకుంటా ఉన్నాయి, శాంతి చర్చల కమిటీ కోరుకుంటా ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద కోసం ఆదివాసులపై హత్యలు, దాడులు, ఎన్కౌంటర్లు చేస్తున్నాడో అదే పెత్తనం కోసం ఈరోజు కార్పొరేట్ చేస్తున్న ఈ దాడుల నేపథ్యంలోనే అమెరికా కూడా తన కన్సర్న్లో ఉన్నటువంటి ఆయిల్ కోసం, సంపద కోసం యుద్ధాలు చేస్తుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆడ ఉన్నటువంటి యుద్ధాలు చేస్తున్నటువంటి వారిని, సైన్యాన్ని వెనక్కి రప్పించాలని, అలాగే శాంతి నెలకొల్పాలని చెప్పి వామపక్షాల ఆధ్వర్యంలో మేము కోరుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ సిపిఐ.